Hi friends, welcome to my channel. Chandu 10 లక్షలు సేటు దగ్గర అప్పు చేశాడని తెలుసుకొని షాక్ అయిన రామరాజు నర్మదా ద్వారా నిజం తెలుసుకొని శ్రీవల్లి చెంప పగలగొట్టిన వేదవతి నిజంగానే ఇదంతా జరగబోతుందా, అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక సేటు అయితే 10 రోజులు గడువు తీరిపోవడంతో ఇక చందుకైతే ఫోన్ చేస్తూ ఉంటాడు. అప్పుడు ఇక చందు సేటు ఫోన్ నెంబర్ చూసి, సేటు టైం దాటిపోయింది కదా, ఇప్పుడు అప్పు కోసం ఫోన్ చేస్తున్నాడు, బాకీ కట్టలేదని. శ్రీవల్లేమో ఏమీ సమాధానం చెప్పడం లేదు. ఇప్పుడు సేటుకి నేనేం చెప్పాలి అని ఫోన్ లిఫ్ట్ చేయకుండా ఫోన్ అయితే సైలెంట్లో పెట్టేస్తాడు. అలా పెట్టేయడంతో అప్పుడు ఇక సేటు అయితే ఈ చందు 10 రోజుల్లో డబ్బులు ఇస్తానని చెప్పాడు, ఇప్పటి వరకు కూడా డబ్బులు ఇవ్వలేదు. ఎలాగైనా సరే ఇప్పుడు రామరాజుకి ఈ విషయం చెప్పాలి. ఫోన్ ఎత్తి కూడా సమాధానం చెప్పడం లేదంటే డబ్బులు ఎగ్గొట్టాలని చూస్తున్నాడని అర్థమైపోయింది అని అంటూ సేటైతే ఉదయమే వెళ్ళి ఇంటికి వెళ్ళి రామరాజు ముందే ఆ చందుని నిలదీస్తాను అని సేటు నిర్ణయించుకుంటాడు రామరాజుకి నిజం చెప్పేయాలని. తర్వాత ఇక శ్రీవల్లి దగ్గరికి వెళ్ళి చందు అయితే అంటూ ఉంటాడు, శ్రీవల్లి ఆ 10 లక్షల గురించి మీ అమ్మని అడిగావా అని అడుగుతూ ఉంటాడు చందు అయితే. అప్పుడే ఇక ఆ మాట విని ఒక్కసారి శ్రీవల్లి షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి బా, ఆ డబ్బులు మా అమ్మ కట్టకుండా ఎక్కడికైనా పారిపోతుందని అనుకుంటున్నావా అని అంటూ ఉంటే, అదేంటి శ్రీవల్లి అలా మాట్లాడుతున్నావు, 10 రోజుల్లో ఇస్తానని చెప్పావనే నేను ఆ రోజు సేటు దగ్గర అప్పు చేసి 10 రోజుల్లో ఇస్తానని సేటు దగ్గర ఆ డబ్బులు తీసుకున్నాను. ఇప్పుడు సేటు ఫోన్ల మీద ఫోన్లు చేస్తున్నాడు. ఒకవేళ నేను ఈ డబ్బులు కట్టకపోతే సేటు డైరెక్ట్గా ఇంటికి వచ్చి నాన్నకి ఈ విషయం చెప్పేస్తాడు అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని షాక్ అయిపోతూ ఉంటారు శ్రీవల్లి అయితే. ఒక్కసారి మీ అమ్మకి ఫోన్ చేసి అడుగు, నాకు రేపటిలోగా ఆ డబ్బుల విషయం ఏదోటి తేల్చి చెప్పు, లేకపోతే నాన్న ముందు ఇప్పుడు నా పరువు పోతుంది అని అంటూ ఉంటాడు చందు. అప్పుడే ఇక శ్రీవల్లి అయితే, అమ్మ ఏం చేస్తున్నావే అంటూ భాగ్యానికి శ్రీవల్లి ఇంటి వెనక వైపుకి వెళ్ళి ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే ఇక శ్రీవల్లి ఫోన్లో మాట్లాడడం వింటూ ఉంటుంది ప్రేమ అయితే. ఇక ప్రేమ శ్రీవల్లి తన తల్లితో ఫోన్లో మాట్లాడడం చూసి వెళ్ళి నర్మదకి చెప్తుంది, నర్మదక్క వెళ్ళి శ్రీవల్లి అక్క వెనకాలకు వెళ్ళి వాళ్ళ అమ్మకి ఏంటో సీరియస్గా ఫోన్ చేస్తుంది అని అంటూ ఉంటే అప్పుడే నర్మదా ప్రేమ ఇద్దరు కూడా కిటికీలో నుంచి శ్రీవల్లికి కనపడకుండా మాటలైతే వింటూ ఉంటారు.
అమ్మా ఏం చేస్తున్నావే? బావా ఆ 10 లక్షల గురించి అడుగుతున్నాడు అని అడుగుతూ ఉంటుంది శ్రీవల్లి. ఏటే నువ్వు చెప్పేది? మరి నేను చెప్పినట్టు నువ్వు చేత్తలేదా అని అంటూ ఉంటే ఏం చేయమంటావే, నువ్వేమో 10 రోజుల్లో ఇచ్చేస్తామని పెళ్ళికి ఖర్చులు లేక ఆ 10 లక్షలు లాస్ వచ్చింది అదొచ్చిందని చెప్పి మాయ మాటలు చెప్పి నా భర్త దగ్గరే ఆ డబ్బులు తీసుకొని అవే పెళ్ళికి ఖర్చు పెట్టాము. ఇప్పుడు ఆ డబ్బులే నా భర్త వేరే వాళ్ళ దగ్గర అప్పు చేసి తీసుకువచ్చాడు. ఇప్పుడు ఆ అప్పు తీర్చకపోతే ఏమవుతుంది? ఇప్పుడు ఆ సేటు వచ్చి డబ్బులు అడుగుతాడంట. ఇప్పుడు ఏ సమాధానం చెప్తాడు అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఒసే పిచ్చి మొఖందానా, ఆ సేటు వచ్చి ఇంటికి వచ్చి డబ్బులు అడిగినా మనకి డబ్బులు ఇచ్చానని ఎట్టి పరిస్థితుల్లోనూ నీ భర్త చెప్పడు అని అంటూ ఉంటుంది భాగ్యం. ఎందుకు చెప్పడే? నేను మా అత్తగారికి డబ్బులు ఇచ్చానని వాళ్ళ నాన్నకి ఖచ్చితంగా చెప్పేస్తాడు, వాళ్ళ నాన్న దగ్గర చెప్పడు బా అని అంటూ ఉంటుంది శ్రీవల్లి. అప్పుడే ఇక శ్రీవల్లి అన్న మాటలకి భాగ్యమైతే ఎందుకు చెప్పడే, ఇప్పుడు వాళ్ళ నాన్నకి మన విషయం తెలిస్తే బాధపడతాడని ఖచ్చితంగా 10 లక్షల గురించి చెప్పడు, నేను నా సొంత ఖర్చులకి వాడుకున్నాను అని చెప్తాడు తప్ప నిజాన్ని బయట పెట్టడు అని అంటూ ఉంటుంది భాగ్యమైతే. అప్పుడే శ్రీవల్లి ఏం చేయమంటావే, మరి బావకి ఏం చెప్పమంటావు, ఆ 10 లక్షల గురించి ఇప్పుడు నన్ను అడుగుతున్నాడు అని అనగానే ఎల్లుండు వచ్చేస్తాయి డబ్బులు అని చెప్పి అలా జరుపుతూ వెళ్ళు అని అంటూ ఉంటుంది భాగ్యమైతే. సరేనమ్మా నువ్వు చేసి చెప్పినట్టు చేస్తానులే అని అంటూ ఉంటుంది శ్రీవల్లి. అప్పుడే ఇక ప్రేమకి అలాగే నర్మదకి శ్రీవల్లి మీద ఇక అనుమానమైతే మొదలైపోతుంది. అప్పుడే ఇక నర్మద అయితే ఏంటి ప్రేమ, 10 లక్షలు బావగారు అప్పు చేసి మరీ ఇచ్చారా వీళ్ళకి? ఆ 10 లక్షలతోని వీళ్ళు పెళ్లి చేశారంట, అంటే వీళ్ళు కోటీశ్వర్లు కాదనమాట. ఆ రోజు వీళ్ళ నాన్న నాకు టిఫిన్ బండి దగ్గర టిఫిన్ అమ్ముతూ కనిపించాడు. తరువాత నేను దగ్గరికి వెళ్ళి చూస్తే మాయమైపోయాడు. తరువాత నేను వాళ్ళ ఇంటికి వెళ్తే ఎప్పటికో వచ్చాడు. అప్పటి నుంచి నాకు అనుమానంగానే ఉంది అని అంటూ ఉంటుంది నర్మద. చూడు నర్మదక్క, నువ్వు మాత్రం తొందరపడి ఎటువంటి నిజాలు బయట పెట్టొద్దు. ఈ విషయం అత్తయ్యకి కూడా చెప్పొద్దు. ఎందుకంటే ఈ విషయం అత్తయ్యకి చెప్పావనుకో ఆ తర్వాత అత్తయ్య మౌనంగా ఉండిపోతుంది, అడ్జస్ట్మెంట్ చేసేస్తుంది. ఈ విషయాన్ని మనం అసలు వాళ్ళెవ్వరు ఏంటి, వాళ్ళు ఎందుకు నాటకం ఆడుతున్నారు?
ఆ 10 లక్షలు ఎందుకు తీసుకున్నారు, మొత్తం నిజ నిజాలు తెలుసుకున్న తర్వాత అప్పుడు అందరి ముందు మనమిద్దరం బయట పెడదాము. అప్పటి వరకు కూడా ఈ శ్రీవల్లిని మనం ఒక కంట కనిపెడుతూ ఫాలో అవుతూనే ఉండాలి అని అంటూ ఉంటుంది ప్రేమ. ప్రేమ అలా అనేసరికి అప్పుడే ఇక నర్మద కూడా ఆలోచించి, నువ్వు చెప్పింది నిజమే ప్రేమ, అలాగే చేద్దాము అని అంటూ ఉంటుంది నర్మద కూడా. అందరూ కలిసి ఇక భోజనం అయితే చేస్తూ ఉంటారు. అప్పుడే ఇక భోజనం చేస్తూ ఉంటే అప్పుడే శ్రీవల్లి మౌనంగా ఉండడం చూసి నర్మద ప్రేమ, చూసావా అక్క, ఈ శ్రీవల్లి గారు ఎంత మౌనంగా ఉందో, పాపం మనల్ని అన్నిసార్లు అడ్డంగా ఇరికించి ఆనందపడింది కదా, ఈసారి మనకి భలే దొరికింది అని ప్రేమ అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక నర్మద అయితే, అవును ప్రేమ, ఈసారి దీన్ని చూడు, ఒక ఆట ఆడుకుందాము అని అంటూ ఉంటుంది నర్మద కూడా. ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే తరువాత ఇక శ్రీవల్లి అలాగే చందు ఇద్దరు కూడా గదిలో మాట్లాడుకుంటూ ఉంటారు. శ్రీవల్లి, మీ అమ్మకి ఫోన్ చేశావా అని అడుగుతూ ఉంటే, చేశాను బా, ఉదయమే, రేపు ఎల్లుండే అంటే, రేపు కాదు బావా, అది ఎల్లుండు అని తడబడుతూ తడబడుతూ మాట్లాడుతూ ఉంటుంది. సరిగ్గా చెప్పు శ్రీవల్లి, రేపా ఎల్లుండా అని అంటూ ఉంటాడు చందు కోపంగా. ఏంటి బా నా మీద కోపడుతున్నావేంటి అని అంటూ ఉంటుంది శ్రీవల్లి. కోపం కాదు, ఈ నిజం మా నాన్నకి తెలిస్తే మాత్రం బాగోదు, అందుకే కదా నా టెన్షను అని అంటూ ఉంటాడు చందు అయితే. నాకు తెలుసు బా, నీకు నువ్వు ఎంతగా బాధపడుతున్నావో నాకు అర్థమైంది నీ బాధ, కానీ ఏం చేయమంటావు, ఆ డబ్బులు ఇవ్వాల్సినవి టయ్యానికి వాడు ఇవ్వలేదంట. ఇప్పుడే మా అమ్మ చెప్పింది, మా అమ్మ కూడా ఎంతో బాధపడుతుంది, ఎల్లుండి పొద్దున్నే మన ఇంటికి డబ్బులు పంపించేస్తానని చెప్పింది అని అంటూ ఉంటుంది శ్రీవల్లి. ఎల్లుండి పొద్దున్నే గ్యారంటీగా వస్తాయి కదా అని అంటూ ఉంటే, గ్యారంటీగా వస్తాయి అని అంటూ ఉంటుంది శ్రీవల్లి. తరువాత రేపు ఉదయమే సేటుకి ఫోన్ చేసి ఈ విషయం చెప్తాను అని అంటూ ఉంటాడు చందు అయితే. భగవంతుడా, ఈ గండం నుంచి నువ్వే గట్టెక్కించాలయ్యా, లేకపోతే మా బాబుకి ఇప్పుడు నా మీద అనుమానం వచ్చేస్తుంది అని అంటూ ఉంటుంది మనసులో అనుకుంటూ ఉంటుంది శ్రీవల్లి అయితే. శ్రీవల్లి అలా మనసులో అనుకుంటూనే ఇక నిద్రపోతుంది. ఉదయం అవుతుంది. ఉదయం అవ్వంగానే అప్పుడే ఇక అందరూ కూడా ఇక టిఫిన్ చేసి ఎవరు పనులకి వాళ్ళు, ఎవరు డ్యూటీకి వాళ్ళు వెళ్తూ ఉంటారు. ఇంతలో ఇంకా సేటు అయితే చందు భయపడుతున్నట్టే ఇక ఇంటికైతే వచ్చేస్తాడు. ఇక చందు భయపడుతున్నట్టే ఇంటికి సేటు రావడంతో ఒకేసారి అందరూ కూడా చూసి షాక్ అయిపోతూ ఉంటారు, సేటు ఎందుకు వచ్చాడా అని. ఇక సేటు రావడంతో రామరాజు అయితే, ఏంటి సేట్జీ ఉదయమే మా ఇంటికి వచ్చారు అని అంటూ ఉంటే, అప్పుడే మీ పెద్దబ్బాయి చందు ఎక్కడా అని అడుగుతూ ఉంటాడు సేటు. అప్పుడే చందు శ్రీవల్లి ఇద్దరు నవ్వుకుంటూ లోపల నుంచి బయటికైతే వస్తూ ఉంటారు గదిలో నుంచి. అప్పుడే చందు సేటుని చూసి షాక్ అయిపోతూ ఉంటాడు. సేటు వచ్చేసాడు అని అంటూ స్టన్ అయిపోతూ ఉంటాడు. అప్పుడే ఇక సేటు అయితే, అదిగో వస్తున్నాడు అని అంటూ, ఏమయ్యా చందు, ఏంటి నువ్వు చెప్పిందేంటి చేస్తుందేంటి? కనీసం ఫోన్ చేస్తే ఫోన్ కూడా ఎందుకు నువ్వు లిఫ్ట్ చేయడం లేదు అని అడుగుతూ ఉంటే, అప్పుడే ఏంట్రా సేటేంటి నిన్ను అలా దబాయించి అడుగుతున్నాడు, ఏదో నీకు అప్పిచ్చినట్టు అని అంటూ ఉంటాడు రామరాజు. అప్పే ఇచ్చానయ్యా, అప్పే ఇచ్చాను అని అంటూ ఉంటే, ఏంటి సేటు నువ్వు అలా మాట్లాడితే మా నాన్న నిజం అనుకుంటాడు కదా, నువ్వు నాకు అప్పివ్వడం ఏంటి అని అంటూ ఉంటాడు చందు. ఏంటి నాటకాలు వేస్తున్నావా? నీ పెళ్ళికి ఏదో ఖర్చుందని చెప్పి నా దగ్గర 10 లక్షలు తీసుకోలేదు నువ్వు అని సేటు నిజాన్ని బయట పెట్టేస్తాడు. అది విని ఒక్కసారి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటాడు. చచ్చింది గొర్రె, ఇప్పుడు నేను ఏం సమాధానం చెప్పాలి? ఇప్పుడు వాళ్ళ నాన్న ముందు మీ మాకే డబ్బులు ఇచ్చారంటే ఇప్పుడు వీళ్ళందరికీ నా మీద అనుమానం వస్తుంది, మేము డబ్బున్న వాళ్ళం కాదని తెలిసిపోతుంది అని అనుకుంటూ శ్రీవల్లి కూడా కంగారు పడిపోతూ ఉంటుంది. ఏంటి నీ దగ్గర 10 లక్షలు అప్పు చేశాడా చందు అని అంటూ ఉంటాడు రామరాజు అయితే. అవును రామరాజు గారు, అప్పు మీకు తెలియకుండా ఇవ్వమని నా కాళ్ళ వెళ్ళ పడి బ్రతిమలాడాడు. ఆ రోజు మీరు శుభలేఖ ఇవ్వడానికి నా షాపుకి వచ్చినప్పుడు అప్పుడు ఈ మీ పెద్దబ్బాయి చందు నా దగ్గరే ఉన్నాడు, మిమ్మల్ని చూసి దాక్కున్నాడు. సర్లే పెళ్ళి కదా, తనకేదో అవసరం ఉంటుందిలే, ఈ ఊరు వాళ్లే కదా, ఎక్కడికి పోతారులే అని 10 రోజుల్లో డబ్బులు ఇస్తానంటే 10 లక్షలు ఇచ్చాను అని అంటూ సేటు అయితే చెప్తాడు. అప్పుడే అది విని రామరాజు షాక్ అయిపోతూ, రే పెద్దోడా, ఏంట్రా ఎందుకు నువ్వు 10 లక్షలు అప్పు చేశావు? నాకు తెలియకుండా కనీసం ఒక 100 రూపాయలు కూడా ఎవరి దగ్గర తీసుకో కదరా, అలాంటిది 10 లక్షలు ఎందుకు అప్పు చేయాల్సి వచ్చింది అని నిలదీస్తూ ఉంటాడు రామరాజు అయితే. అప్పుడే చందు అది నాన్న అది అని తడబడుతూ ఉంటే, ఏంటి మావయ్య గారు ఆయన ఏదో దొంగతనం చేసినట్టు అలా నిలదీస్తున్నారేంటి అని శ్రీవల్లి అడుగుతూ ఉంటుంది రామరాజుని. అప్పుడే ఇక వేదవతి అయితే, ఏ శ్రీవల్లి, దొంగతనం చేస్తున్నట్టు నిలదీయడమేంటి? అక్కడ సేటు వచ్చి 10 లక్షలు అప్పు చేశాడని చెప్తూ ఉంటే అడుగుతున్నారు, అది నీకు నిలదీస్తున్నట్టు అనిపిస్తుందా అని అడుగుతూ ఉంటుంది వేదవతి. అత్తయ్య గారండి, నేను చెప్పేది వినండి. నా భర్తే ఈ ఇంట్లో కష్టపడేది, ఆ మిల్లు మొత్తం చూసుకునేది, ఆయనకి ఆ మాత్రం అప్పు చేసే అధికారం ఉండదా అని అంటూ ఉంటుంది శ్రీవల్లి అయితే. అప్పుడే ఇక నర్మద అయితే, ఆ మాత్రం అప్పు చేసే హక్కు ఉంటుంది శ్రీవల్లక్క, కానీ 10 లక్షలు ఎందుకు అప్పు చేశారో చెప్పాలి కదా. మావయ్య గారికి చెప్పకుండా ఎలాగా? మావయ్య గారి పరువు తీసినట్టే కదా, మావయ్య గారిని చులకన చేసినట్టే కదా, ఇప్పుడు సేటు వచ్చి మావయ్య గారిని అవమానించినట్టే కదా అని నర్మద శ్రీవల్లి డైలాగుల్ని శ్రీవల్లికే విసురుతుంది. అప్పుడే ఇక దీనికి బాగా ఛాన్స్ దొరికింది, నా డైలాగుల్ని నాకే తిప్పి కొడుతుంది ఇది అని శ్రీవల్లి అనుకుంటూ ఉంటే, ఏంటి నర్మదా, అవకాశం వచ్చింది కదా అని ఏంటి నా మీద ఓ విరుచుకుపడిపోతున్నావు? అయినా నా భర్త అసలు ఆ మిల్లు మొత్తానికి ఓనర్ లాంటి వాడు, 10 లక్షలు ఖర్చు పెట్టుకుంటాడు, 10 లక్షలు లాభం తీసుకొస్తాడు, దాంట్లో తప్పేముంది? మావయ్య గారండి, ముందు ఆ సేటుకి ఏదో ఒకటి చెప్పి బయటికి పంపించండి. ఇప్పుడు మన కుటుంబంలో అందరూ గొడవ పడ్డం ఆయన చూడాలా ఏంటి? ముందు పంపించండి అని అంటూ ఉంటే, సేటు మీరు వెళ్ళండి, నాకు చెప్పారు కదా, నేను సాయంత్రం వచ్చి మీతో మాట్లాడతాను అని అంటూ ఉంటాడు రామరాజు అయితే. అప్పుడే సేటు అయితే, నీ మాట మీద నమ్మకంతో వెళ్తున్నాను రామరాజు అని సేటు వెళ్ళిపోతాడు. ఇప్పుడు చెప్పరా, ఆ 10 లక్షలు ఏం చేశావు అని అడుగుతూ ఉంటే, మావయ్య గారండి, ఎందుకండి ఆయన అలా దబాయిస్తున్నారు? ఆయన ఏం చెప్తారండి పాపం, ఏం అవసరం వచ్చిందో ఏంటో అని అంటూ ఉంటుంది శ్రీవల్లి. అవును నాన్న, నాకు బాగా అవసరమయ్యి నా స్నేహితుడికొకడికి ఆ డబ్బులు ఇచ్చాను. అప్పటికప్పుడు యాక్సిడెంట్ అయ్యి తను కోమాలోకి వెళ్ళే పరిస్థితి వచ్చిందని ఫోన్ వచ్చింది. అప్పుడే డబ్బులు అందలేదంటే ఇప్పుడు అప్పుడే పెళ్లి పెట్టుకున్నాం మనం, మళ్ళీ మీకు చెప్తే ఏమంటారో అని నేనే ఆ డబ్బు తీసుకున్నాను. వాడు 10 రోజుల్లో సర్దుతామని చెప్పారు. వాళ్ళకి ఆ డబ్బు అందలేదు, వాళ్ళు ఎగ్గొట్టే వాళ్ళు కాదు నాన్న, తొందరగానే ఇచ్చేస్తారు అని అంటూ ఉంటాడు చందు అయితే. అప్పుడే ఇక నర్మద అయితే, భలే అబద్ధం చెప్తున్నారు బావగారు, మీరు మావయ్య గారికి ఎప్పటి నుంచి అబద్ధం చెప్పడం నేర్చుకున్నారు? అసలు మావయ్య గారికి మీరంటే ఎంత నమ్మకం, అలాంటిది మావయ్య గారికి మీరు ఇంతలా అబద్ధం చెప్తారని అస్సలు అనుకోలేదు అని నర్మద అయితే దిమ్మ తిరిగే షాక్ ఇస్తుంది. అప్పుడే ఇక ఏంటి మా ఆయన అబద్ధం చెప్పడం ఏంటి, ఏంటి నర్మదా నువ్వు చెప్పేది అని అంటూ ఉంటుంది శ్రీవల్లి.
అత్తయ్య గారండి, మీరు ఈ వీడియో చూడండి, అర్థమవుతుంది మీకే అని అంటూ ఇక వీడియో అయితే చూపిస్తుంది వేదవతికి నర్మద. ఇక ఆ వీడియోని చూసి నర్మద వీడియోని చూపించగానే వేదవతి నిజం తెలుసుకొని షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి బుజ్జమ్మ, ఏంటి ఆ వీడియో అని రామరాజు ఆ వీడియోనైతే తీసుకొని చూస్తాడు. అది చూసి రామరాజు కూడా షాక్ అయిపోతూ ఉంటాడు. ఎరా పెద్దోడా, నువ్వు నాకింత అబద్ధం చెప్తావా, ఇంత పెద్ద మోసం చేస్తావా నన్ను అని అంటూ ఉంటాడు రామరాజు అయితే. నేను మోసం చేసేదేంటి నాన్న, ఏమంటున్నారు మీరు అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ వీడియోని చూపిస్తాడు చందుకి. చందు కూడా ఆ వీడియో చూసి షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి బా, ఏముంది ఆ వీడియోలో అని శ్రీవల్లి కూడా ఆ వీడియోని చూస్తుంది. తను తన తల్లితో ఫోన్లో మాట్లాడేటప్పుడు ప్రేమ నర్మదా ఇద్దరు కూడా చాలా తెలివిగా వాళ్ళ ఫోన్తో వీడియో తీసేస్తారు. ఇక ఆ వీడియోని అందరూ కూడా చూస్తూ ఉంటారు. చూసారా అత్తయ్య గారు, బావగారు ఆ డబ్బులు ఇచ్చింది పాపం శ్రీవల్లి అక్క వాళ్ళకి పెళ్లి ఖర్చులకు కూడా డబ్బులు లేవని వాళ్ళకి డబ్బులు ఇచ్చారు. ఇప్పుడు వాళ్ళ అమ్మేమో రేపిస్తాము ఎల్లుండిస్తామని చెప్పమని పాపం ఫోన్లో చెప్తుంది. వీళ్ళు కోటీశ్వర్లు కాదత్తయ్య, నేను ముందు నుంచి చెప్తూనే ఉన్నాను కదా, వీళ్ళ నాన్న టిఫిన్ అమ్ముకునేవాడు, ఈ శ్రీవల్లి మాటలన్నీ కూడా అబద్ధం అని అంటూ ఉంటుంది నర్మద అయితే. నర్మద, నా పుట్టింటి గురించి తప్పుగా మాట్లాడావంటే బాగోదు చెప్తున్నా అని అంటూ ఉంటుంది శ్రీవల్లి. అప్పుడు ఇక వేదవతి శ్రీవల్లి చెంప పగలగొడుతుంది. శ్రీవల్లి చెంప పగలగొట్టి అప్పుడే మీ అమ్మకి ఫోన్ చెయ్యి అని అంటూ ఉంటుంది వేదవతి. ఇక శ్రీవల్లి అయితే ఫోన్ అయితే చేస్తుంది. ఇక ఫోన్ చేసిన తర్వాత స్పీకర్ ఆన్ చెయ్యి అని అనగానే అప్పుడే ఇక స్పీకర్ అయితే ఆన్ చేస్తుంది శ్రీవల్లి. ఇక వెంటనే భాగ్యం ఫోన్ అయితే ఎత్తుతుంది. ఫోన్ ఎత్తిన తర్వాత, ఏంటే శ్రీవల్లి, అల్లుడు గారికి నేను చెప్పమన్నట్టు అబద్ధం చెప్పేశావు కదా, మరి అల్లుడు గారు ఏమన్నారు అని అంటూ ఉంటుంది భాగ్యం. ఇక ఆ మాట విని ఒక్కసారే చందు కూడా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇలాగే రేపిస్తాము మాపిస్తామని జరుపుకుంటూరా, అంతే తప్ప ప్రతిసారి ఫోన్ చేసి బా 10 లక్షలు అడుగుతున్నాడని మమ్మల్ని కంగారు పెట్టొద్దు. ఆ 10 లక్షలు మనం తెచ్చే స్తోమతలో లేం కదా, ఇప్పటికే నీ పెళ్ళంటూ బోల్డ్ ఖర్చులైపోయినాయి, ఆ బంగ్లాకి అద్దె కట్టడమే సరిపోతుంది అని భాగ్యం నిజాన్ని బయట పెట్టేస్తుంది. దాంతో ఒక్కసారి రామరాజు కుప్పకూలిపోతాడు. అప్పుడే ఇక వెంటనే వేదవతి ఫోన్ తీసుకొని, ఎంత నమ్మకం ద్రోహం చేశావే భాగ్యం, నిన్ను నేను ఎప్పుడు కూడా వదిలిపెట్టను అని అంటూ వేదవతి అయితే భాగ్యానికి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చేస్తుంది. అప్పుడే ఇక వెంటనే భాగ్యం అయితే ఫోన్ కిందకి వదిలేస్తుంది. ఇక శ్రీవల్లినైతే వేదవతి చెంప పగలగొట్టి, ఎంత మోసం చేశారు, ఎంత దగా చేశారు, రే చందు మనం మోసపోయాంరా అని అంటూ ఉంటే, అవునమ్మా నిజంగానే మోసపోయాము. నాన్న నా పెళ్లి చూడాలని ఆశపడుతున్నాడని ముందు వెనక ఆలోచించకుండా వీళ్ళు చెప్పే మాయ మాటలు విని నేను దీన్ని పెళ్లి చేసుకున్నందుకు నాకు తగిన శాస్తి జరిగింది. వీళ్ళకి నాన్నకి తెలియకుండా 10 లక్షలు ఇచ్చి చాలా పెద్ద తప్పు చేశాను అని అంటూ ఉంటుంది. నన్ను ఇంత మోసం చేసి మా నాన్నకి ఇంత మాయ చేసిన మీరు, నమ్మక ద్రోహం చేసిన నువ్వు నా భార్యగా ఉండే హక్కుని కోల్పోయావు. పోవే బయటికి, ఇక ఈ జన్మలో నీ ముఖం నాకు చూపించుకో, పో బయటికి అని శ్రీవల్లిని మెడపట్టుకొని బయటికి గెంటేస్తాడు చందు అయితే. అప్పుడే బా నన్ను క్షమించు బా, మా అమ్మ చెప్పినట్టే నేను చేశాను, కానీ నువ్వంటే నాకు ప్రాణం బా, నిన్ను నా మనస్ఫూర్తిగానే ప్రేమించి పెళ్లి చేసుకున్నాను అని బ్రతిమలాడుతూ ఉంటుంది శ్రీవల్లి. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.